Hello hello C I T U C I T U సార్వత్రిక సమ్మెకుల ఐక్యత. ఇవ్వాలి కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. రద్దు చేయాలి లేబర్ కోడ్లను వెంటనే. రద్దు చేయాలి లేబర్ కోడ్లను వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. వామపక్ష ప్రజా సంఘాల ఐక్యత.
పోరాటం పోరాటం కార్మిక చట్టాలు రద్దయ్యేంత వరకు పోరాటం పోరాటం కార్మిక ద్రోహానికి పాల్పడే కార్మిక చట్టాలు రద్దయ్యే నరేంద్ర మోడీ ఇవాళ ప్రయత్నం చేస్తున్నాడు. ఇది చాలా అన్యాయం, దుర్మార్గమైన చర్య. కార్మిక ద్రోహాలకు పాల్పడే చట్టాలు ఇవాళ అమలుకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ చట్టాలు కనుక వస్తే మరి పరిశ్రమ రంగంలో, ప్రభుత్వ రంగ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు, మరి అలాగే ప్రభుత్వ రంగ సంస్థలకు, పరిశ్రమలకు అందరికి కూడా ఇబ్బంది అవుతుంది. అందుకోసమే ఇవాళ అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. మరి ఒక్కటేంటి, రైతులకు రైతులకు సంబంధించిన నల్ల చట్టాలు కూడా తీసుకొచ్చారు. ఈ దేశానికి అన్నం పెట్టే రైతుల మీద కడుపు కొట్టే విధంగా పరిపాలన కొనసాగిస్తున్నారు ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మరి ఉభయ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో సిపిఐ పార్టీగా, సిపిఎం పార్టీగా అన్ని కమ్యూనిస్టుల వామపక్షాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగించి పార్లమెంట్ లో ఇవాళ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా కూలీలకు ఉపాధి వస్తుందని చెప్పి ఆశపడి ఆ రోజున కొట్లాడి తీసుకొచ్చినటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి పథకం ఇవాళ తూట్లు పొడుస్తున్నారు. సరైన భద్రత లేదు, కూలీలకు సరైన వేతనం లేదు, ఎక్కడ కూడా పని దినాలు కూడా సక్రమంగా అమలు కావడం లేదు. అంతా అవినీతిమయమైపోయింది. మన రాష్ట్రంలో కూడా అవినీతిమయమైపోయింది.
అందుకోసమే వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంగా మరి కూలీలకు అన్యాయం చేస్తే మేము ఒప్పుకోం. జాతీయ గ్రామీణ హామీ పథకానికి ఖచ్చితంగా భద్రత ఏర్పాటు చేయాలని చెప్పి ఈ దేశవ్యాప్త సమ్మెలో భాగంగా మేము తెలియజేస్తున్నాం. రైతాంగానికి ఎక్కడ కూడా భద్రత లేదు. ఎంతో మంది త్యాగాలు చేసి రైతులందరూ కూడా ఇవాళ రోడ్డెక్కి అయ్యా ప్రభు మమ్మల్ని కాపాడండి అని చెప్పి అంటుంటే కూడా కాపాడుకోవడం లేదు. మరి ఈ ప్రభుత్వానికి ఏమాత్రం కూడా మహిళల పట్ల విచక్షణారహితంగా వాళ్లకు కనీసం ఎంతో కష్టపడుతుంటే వాళ్ళ అంగన్వాడీ టీచర్లకు జీతాలు పెంచడం లేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నాడు? ఖచ్చితంగా నేను అధికారంలోకి వస్తే ప్రతి ఒక్క ఆడబిడ్డలకు, అంగన్వాడీ టీచర్లకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తున్నాడు. ఎక్కడ ఇస్తున్నావు నువ్వు? ఆయాలకు, స్వచ్ఛ భారత్ కార్మికులు, రోడ్లన్నీ పరిశుభ్రత చేసే కార్మికులకు కూడా ఇవాళ జీతాలు ఇవ్వడం లేదు, జీతాలు పెంచడం లేదు. అందుకోసమే మేమంతా కూడా ఏం చెప్తున్నామంటే సంఘటిత రంగ, అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులకు ఖచ్చితంగా జీతాలు పెంచాలా, వారికి భద్రత ఏర్పాటు చేయాలా. కార్మిక చట్టాలు కాపాడుకోవడం కోసం మేము అవసరమైతే ప్రాణ త్యాగాలు కూడా సిద్ధమని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, మరి అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ఈ అధ్యక్ష వర్గమైనటువంటి సిఐటి వీరన్న గారికి, ఏఐటిసి మండల కార్యదర్శి రాముడు గారికి అందరూ కూడా పేరు పేరున ఇవాళ ఈ యొక్క దేశవ్యాప్త సమ్మె తరపున నా యొక్క విప్లవ అభినందనలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా కామ్రేడ్స్.
కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమ్మె చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఇందాక కృష్ణ గారు చాలా విషయాలు చెప్పారు. ఏదైతే బీజేపీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాలు మన దేశాన్ని పరిపాలిస్తుంది. పదకొండు సంవత్సరాల నుండి.